Audio Jungle. Audio Jungle.
నమస్కారం. ముందుగా ఎస్ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
మనోజ్ వెనకకు రా.
కార్యక్రమంగానే మేమందరం కూడా భావిస్తున్నాం. శ్రీమతి కొండా వసంత సత్యనారాయణ గారి చప్పట్లతో వేదికపైకి ఆహ్వానించుకుందాం. పేదలకు, బడుగు జీవులకు ఆ ఇల్లు ఎప్పుడూ తలుపులు తెరుచుకొని ఉంటది. ప్రజాబలాన్ని వెన్నెముకగా పెట్టుకొని రాజకీయ రంగంలో అద్భుతాలు సృష్టిస్తున్నటువంటి కుటుంబం కొండా కుటుంబం. ఇటువంటి యజ్ఞంలో, అడవులను సంరక్షించేటువంటి యాగంలో, అలాగే దేవాలయాలను పరిరక్షించి
సహాయాన్ని అందిస్తూ తను చేస్తూ ఇంకొక అడిషనల్గా ఇద్దరు పిల్లలు పెట్టడం.
అందరి మధ్యలో కూడా తన పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముందుగా అక్కకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఇంకా జరుపుకోవాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ముందు ముందుకు వెళ్తా ఉన్నాను. ముఖ్యంగా చాలామంది తల్లిదండ్రులతో ఉన్నప్పుడే ఎక్కువగా చదువు మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు. నేను మంచి స్టూడెంట్నే, బీకామ్ చేశాను. నాకు అప్పుడు సిఏ ఎంబీఏ చేయాలనేటువంటి కోరిక ఉండే, రెండిట్లో ఏదన్నా ఒకటి. నన్ను పెళ్ళైనాక మురళి గారు అడిగారు, చేస్తావా, నీకు అవసరమైతే వేరే స్టేట్లో డొనేషన్ కడతా అన్నారు. కానీ పెళ్ళైన తర్వాత నాకు చదవాలనిపించలేదు. కానీ వసంతక్క మాత్రం తను డిగ్రీ అప్పుడు పెళ్లి చేసుకుంది. కానీ డిగ్రీ అయిపోయిన తర్వాత కూడా తను చదువును ఆపకుండా మరి తను ఒక ఉద్యమంలాగా చదువుతూ మరి ఒక బాబును కన్న తర్వాత కూడా వన్ ఇయర్ లోపలనే అభిలా అభినవ్ పుట్టాడు. అయినా కూడా చదువు నెగ్లెక్ట్ చేయకుండా చాలా పట్టుదలతోటి తర్వాత డిగ్రీస్ అన్నీ కూడా కంప్లీట్ చేసి తన నలభై ఏళ్ళ ఉపాధ్యాయ వృత్తిని ఈరోజు ఈ సం ఈ నెలతో ముగించుకోబోతుందంటే తన చేతుల మీదుగా ఎంతమంది వందలాది మంది విద్యార్థులు ఈరోజు ఏ ఏ పొజిషన్లలో ఉన్నారో మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. దానికి తోడు నేను ఖచ్చితంగా చెప్తాను, ఒక స్త్రీ విజయం వెనుక ఒక పురుషుడు ఉంటాడు, ఒక పురుషుడి విజయం వెనుక కూడా ఒక స్త్రీ ఉంటుంది. దాంట్లో మేమిద్దరమే ఉదాహరణ. నా విజయం వెనుక నా భర్త మురళీధర్ రావు గారు ఉంటే, వసంతక్క విజయం వెనుక హండ్రెడ్ పర్సెంట్ మా బావగారు సత్యనారాయణ గారు ఉన్నారు అని చెప్పి నేను ఘంటాపదంగా చెప్తాను. ఆయన కూడా టీచర్ వృత్తి చేసిన వాడు, అందులో ఉన్నటువంటి బాధలు అన్నీ తెలిసినవాడు.
చదువు మీద ఇంట్రెస్ట్ ఉన్న తన భార్యని చదవద్దు అనకుండా తను కోరినంత చదువు చదివించి మరి తనను ఒక మంచి ప్రొఫెషన్లో పెట్టి మరి ఎంతో సేవ చేసుకునే అవకాశం కల్పించడం నిజంగా ఆమె వెనకాల మా బావగారు ఉన్నారని చెప్పక తప్పదు. తనకి ఇంకొక గొప్ప విషయం ఏంటంటే అక్క చెల్లెళ్ళు ఐదుగురు తోడబుట్టిన వాళ్ళు, వాళ్ళు మగపిల్లలు లేరు. అయినా కూడా ఎన్నడూ కూడా వాళ్ళు డిసప్పాయింట్ అవ్వలేదు, ఎప్పుడు కూడా వెనకడుగు వేయలేదు. టెన్త్ వరకు వాళ్ళ నాన్న చదివించి వదిలిపెడితే టెన్త్ నుండి ట్యూషన్స్ చెప్పుకుంటూ వాళ్ళకు వాళ్ళు హయ్యర్ స్టడీస్కి వెళ్తూ మరి పెద్దక్క రెండో రెండో కామని రెండో ఆమెని మూడో కామని ఇట్లా ఒకరినొకరు చదివించుకుంటూ ఈరోజు అందరూ కూడా ఒక మంచి పొజిషన్లో ఉండి మరి ఒక ఆమె ఆస్ట్రేలియాలో, ఒక ఆమె